హాయ్ అండి. వినాయకుడికి ఇరవై ఒకటి రకాల పత్రితో మనం ఎందుకు పూజించాలి అనేది చూద్దామండి. చవితి పూజలో వినాయకుడి ప్రతిమ ఇరవై ఒకటి రకాల పత్రి తప్పనిసరి. నవరాత్రులయ్యాక ఆ పత్రితో పాటుగా విగ్రహాన్ని మనం స్థానికంగా ఉండే చెరువులు, బావులు, నదుల్లో నిమజ్జనం చేయటం మనకి సరా మామూలుగానే సాగుతున్న ప్రక్రియ. నిజానికి ఈ పత్రిలో ఉపయోగించే ఆకులన్నీ చాలా ఔషధ గుణాలున్నవి. ఇక వానలు కురిసే ఈ సమయంలో జలాశయాలు కలుషితమవుతాయి. వీటిని శుభ్రం చేయటానికి ఈ ఇరవై ఒకటి రకాల పత్రి మనకి సరైన పరిష్కారమని చెబుతారు. ఆ ఆకులన్నీ నీటిలో కలిసినప్పుడు వాటిలోని ఔషధ గుణాలన్నీ నీటిలోకి చేరుతాయి. బ్యాక్టీరియాలన్నింటినీ మనల్ని నిర్మూలించి జలాన్ని శుద్ధి చేస్తాయి. వీటిలోని ఔషధ గుణాల వల్ల నదీ జలాలన్నీ మళ్ళీ శుభ్రపడతాయండి. మనం ఈ పత్రి రకాలు అన్నీ ఒక్కొక్కటిగా చూద్దామండి. మొదటిది మాచీపత్రం, మాచీపత్రం ఆకు అండి. రెండు బృహదీపత్రం, వాకుడాకు. మూడు బిల్వపత్రం, మారేడు ఆకు. నాలుగు దూర్వాయుగ్నం, గరిక. ఐదు దత్తూరపత్రం, ఉమ్మెత్త ఆకు అండి. ఆరవది బదరీపత్రం, రేగు ఆకు. ఏడు అపమార్గపత్రం, ఉత్తరేణి ఆకు. ఎనిమిది తులసీపత్రం, తులసి ఆకు. తొమ్మిది చూతపత్రం, మామిడాకు. పది కరవీరపత్రం, గన్నేరు ఆకు. పదకొండు విష్ణుక్రాంత పత్రం, విష్ణుక్రాంత ఆకు. పన్నెండు దామిడి పత్రం, దానిమ్మ ఆకు. పదమూడు దేవదారు పత్రం, దేవదారు ఆకు. పద్నాలుగవది మరువక పత్రం, మరువం ఆకు. పదిహేను సింధూర పత్రం, వావిలాకు. పదహారు జాజీపత్రం, జాజి ఆకు. పదిహేడు గండకీ పత్రం, దేవకాంచనం ఆకు. పద్దెనిమిది సమీపత్రం, జమ్మి ఆకు. పంతొమ్మిది అశ్వత్థపత్రం, రావి ఆకు. ఇరవై అర్జున పత్రం, మద్ది ఆకు. ఇరవై ఒకటి అర్కపత్రం, జిల్లేడు ఆకు. మొత్తంగా మనకి ఇరవై ఒక్క పత్రాలండి. వీటితో గణేషుని పూజించాలండి. వినాయక చవితికి ఖచ్చితంగా ఈ పత్రాలన్నీ మనం తెచ్చుకుని చక్కగా వినాయకుడిని అనేది పూజ చేసుకోవాలండి. వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.